సర్వసృష్టికర్త అయిన దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభు అయిన క్రీస్తు నామంలో మీ అందరికీ కూడా వందనాలు. అందరూ బాగున్నారు కదండి. దేవుని యొక్క కృపా వాత్సల్యత సదా మీ మీద నిల్చునుగాక. ఆమేన్. ప్రియ సంగమా, మరి ఈరోజు వాక్య ధ్యానం మనం చూసినప్పుడు, దేవుని యొక్క వర్తమానాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు, దేవుని యొక్క ఆత్మ, దేవుని యొక్క కృప మనందరి మీద సదా నిల్చునుగాక. ఆమేన్. అయితే ఈ ఛానల్ ఈ యొక్క వాక్యంలోకి వెళ్ళే ముందు మా జీసస్ బ్లెస్సింగ్ అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేని వారు చేసుకొని షేర్ చేసి లైక్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు వాక్య సందేశం చూసుకుంటే దేవుని యొక్క సహాయము ఎప్పుడు కావాలి అన్న అంశం మీద కొన్ని మాటలు మనం నేర్చుకుందాం. దేవునికి మహిమ కలుగును గాక. సర్వసాధారణంగా లోకంలో సహాయము అనేటప్పుడు మనం ఏం అడుగుతాం, ఎప్పుడు అడుగుతామంటే, మనం బలహీ మనము ఏదైనా కోల్పోయినప్పుడు, లేకుంటే బలహీనంగా ఉన్నప్పుడు, ధనం పోయినప్పుడు, ఆస్తులు అంతస్తులు పోయినప్పుడు, సరిగ్గా తినడానికి ఆహారం లేనప్పుడు దేవుని దగ్గర నుంచి మనం సహాయం అడుగుతాం. మంచిది. దేవుడి దగ్గర నుంచే కాదు, మనుషుల దగ్గర నుంచి కూడా మనం సహాయాన్ని అడుగుతాం. మన దీనహీన స్థితి జ్ఞాపకం చేసుకొని మనుషులు కూడా మన సహాయం అడుగుతుంటాం. అయ్యా మాకు ఇది కావాలి, ఇది కావాలని. మంచిదే. కానీ అసలు దేవుడి దగ్గర మానవుడు ఎప్పుడు సహాయం అడగాలి అన్న అంశాన్ని ఈరోజు మీ ముందు పెట్టాలని ఆశిస్తున్నాను. శ్రద్ధగా ఈ వాక్యాన్ని చివరి వరకు విని దేవుని యొక్క దేవుని పొందుకోవాల్సిందిగా ప్రభు నామములో కోరుకుంటున్నాను. ఆమేన్. ప్రియ సంగమా, మానవుడు బలహీనపడినప్పుడు, లేకుంటే ఆస్తులు అంతస్తులు పోగొట్టుకున్నప్పుడు, లేకుంటే కీర్తి ప్రతిష్టలు పోగొట్టుకున్నప్పుడు, లేకుంటే అయిన వారిని పోగొట్టుకున్నప్పుడు కంటే ఎక్కువగా ఎప్పుడు దేవుడు సహాయం మానవుడు కావాలి అని చూసినట్లయితే, దావీదు గారు ఒక మాట అన్నారండి, చక్కటి మాట. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎప్పుడు మనిషికి దేవుడి యొక్క ముఖ్యమైన అవసరం ఉంటుంది. అన్ని వేళలా అవసరమే, ఎప్పుడు అవసరమే. దేవుని యొక్క అవసరం లేనిదే మానవుడు భూమి మీద జీవించడం అసాధ్యము. కానీ ఎప్పుడు కావాలి అది అని చూసినప్పుడు అక్కడ అంటారు కదా, డెబ్బై ఒకటో సంకీర్తనలో తొమ్మిదో వచనంలో దావీదు మాట్లాడతాడు. డెబ్బై ఒకటో సంకీర్తన తొమ్మిదో వచనంలో ఇలా రాయబడింది: ప్రభువా, దేవా, యెహోవా, నేను వృద్ధాప్యాయులు ఉన్నప్పుడు నన్ను విడనాడకము. మొదటిది.
రెండోది, నా బలము క్షీణించినప్పుడు నన్ను విడిచిపోకుము. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎప్పుడు కోరుకున్నాడండి దావీదు? ఎప్పుడు కోరుకున్నాడు అంటే, ఇప్పుడు మనం ఎప్పుడు కోరుకోవాలి దేవుడిని అంటే అన్ని వేళలా కోరుకోండి, మంచిదే. ఎందుకంటే ఆయన సహాయం లేనిదే భూమి మీద మనం ఒక్క క్షణం కూడా బ్రతకలేము, ఒక్క ఒక్క సెకండ్ కూడా అక్కడ ఉండలేము. కానీ అన్ని వేళల కంటే ఎప్పుడు దేవుడి సహాయం మనకి మానవునికి ముఖ్యంగా అవసరపడుతుంది అంటే ఇక్కడ అంటాడు కదా ఆయన, ప్రభువా నేను వృద్ధాప్యంలో ఉన్నప్పుడు నన్ను విడిచిపోకు, నేను బలహీనునై ఉన్నప్పుడు, బలం నన్ను విడిచిపోయినప్పుడు నీవు నన్ను విడిచిపోకు అయ్యా అని అక్కడ ఏం చేస్తున్నాడు? బ్రతిమలాడుకుంటున్నాడు దేవుని. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎంతమంది ప్రార్థన చేస్తున్నారండి ఈరోజు? ఎంతమంది చేస్తున్నారు? లేదు, చాలామంది చేయరు కూడా. ఎందుకంటే మనకు వచ్చిన బలహీనత బట్టి మనం ప్రార్థన చేస్తాం, మనం ఉన్న పరిస్థితులు బట్టి మనం ప్రార్థన చేస్తాం, మనకు కావాల్సిన అవసరతలు బట్టి మనం ప్రార్థన చేస్తామే. కానీ ప్రభువా నేను వృద్ధాప్యాలు ఉన్నాను, లేవలేని స్థితిలో ఉన్నాను, కనుక నన్ను నీ ఒక్కసారి జ్ఞాపకం చేసుకో అని చేసేవారు చాలామంది తక్కువ అండి. కానీ దావీదు అంటున్నాడు ఇక్కడ, ప్రభా నేను ముసలివాడిని అయిపోయినప్పుడు, ముసలివాడిని అయిపోయాను కదా, నిన్ను ప్రార్థించలేని స్థితిలో ఉన్నాను కదా అని నన్ను విడిచిపోవద్దు అంటున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రతి క్రైస్తవుడు చేయవలసిన ముఖ్యమైన ప్రార్థన అండి ఇది. ప్రతి క్రైస్తవురాలు నేర్చుకోవాల్సిన ముఖ్యమైన ప్రార్థన. నిజమే, మన శక్తి ఉండేటప్పుడు ఎగురుతాం, గెంతుతాం, మాట్లాడుతాం, పాటాడుతాం, డ్యాన్స్ కడతాం, ఎన్నో చేస్తాం. ఇంకా నిన్ను మించిన వారు లేరు అని లోకస్తులకి మనం కనిపిస్తుంటాం. కానీ నీవు వృద్ధాప్యాలు ఉన్నప్పుడు, ముసలిదానిగా ముసలివాడికి అయిపోయినప్పుడు నువ్వు గెంతలేవు, మాట్లాడలేవు సరిగ్గా, నడవలేవు సరిగ్గా, కూర్చోలేవు సరిగ్గా, వెళ్ళలేవు ఎక్కడికి. అప్పుడు దేవుడి సహాయం కావాలి. దాన్ని బైబిల్ గ్రంథంలో చెప్తుంది, ఆత్మ సహాయము. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎందుకంటే శరీరం బలహీనము, ఆత్మ బలము కలిగింది అని బైబిల్ బోధిస్తుంది. కనుక మనం they they మనం ఏం చేయగలము? చాలామంది చూడని చూస్తుంటాం అక్కడెక్కడైనా బలం, శరీరానికి బలం లేకపోయినా బలహీనురాయి బలహీనుడై ఉన్నప్పటికీ చాలా గట్టిగా మాట్లాడుతూ ఉంటారు, ప్రార్థన చాలా గొప్పగా చేస్తుంటారు. కారణం ఏంటంటే వారిలో ఆత్మ పనిచేస్తుంది. ఆత్మానుసారమైన కార్యము దేవుని మెప్పిస్తుంది. మరలా ఆ ప్రార్థన అయిపోయిన తర్వాత, లేకుంటే ఆ ప్రవచనం అయిపోయిన తర్వాత చల్లారిపోతారు. ప్రియ సంగమా, ఎందుకంటే ఆత్మ అన్నిటికంటే గొప్పది. ఆత్మను బలపరచుకోవడానికి ఇక్కడ అంటున్నారు దావీదు, ప్రభా నా ఆత్మను నా ఆత్మను నా చివరి గడియలో నన్ను విడిచిపోకుండానట్లు నీవు కాపుదల ఇవ్వు అని ప్రార్థన చేస్తున్నారు. అది మర్మం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏ మనిషికైనా కావాల్సింది అదేనంటే, చివరి గడియలో ఏం కావాలి? ఏమి కావాలి? దేవుని యొక్క సహాయం. ఏ సహాయం అది? ఆత్మ సహాయం. ఆత్మ సహాయం మనం సంపాదించుకోవాలంటే దేవుడితో ఈ విధంగా మనం ప్రార్థన చేయాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎంతమంది చేస్తున్నారు, ఎంతమంది చేయట్లేదు నాకు తెలియదు, కానీ ప్రతి ఒక్కరు చేయవలసిందే ప్రార్థన. ఎప్పుడు? చివరి గడియలోన. చివరి గడియ రాకముందే చేయాలి మనం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మంచం మీద పడిపోయినప్పుడు, లేవలేని స్థితిలో ఉండేటప్పుడు ఎలాగ మనం ప్రార్థన చేస్తాం? మన కోసం అనేకులు ప్రార్థన చేస్తుంటారు, ఓకే, మంచిదే. కానీ అంతకుముందే ప్రభా నా స్థితిగతులు, ఎందుకంటే శరీరం ఇలాగే ఉండిపోదు. చూడండి, ఒక మొక్క మన పెరట్లో ఒక మొక్క వేసినప్పుడు అది మొక్కగానే ఉండదు, పెరిగి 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 మాడైపోతుంటుంది. అలాగే మానవ జీవితం కూడా అంతే. పుట్టిన పుట్టినట్లుగా ఉండవు, పెరిగి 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 దేవునికి ఇచ్చిన ఆయుష్కాలం అంతా కూడా ఏమవుతుందంటే ఆ బాల్యం నుంచి వృద్ధాప్యంలోకి వచ్చేది. తప్పదు ఇది. అయ్యో నేను అప్పుడే ముసలివాడిని అయిపోయినా, అప్పుడే ముసలిదాన్ని అయిపోయినా, అప్పుడే అమ్మమ్మని అయిపోయినా, అప్పుడే నానమ్మని అయిపోయినా, అప్పుడే తాతనైపోయినా అంటే కుదరదు. అది పెరుగుతూనే ఉంటుంది. ఏది ఆపినా కాలచక్రాన్ని మానవుడు ఆపలేడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నువ్వు ఏదైనా ఆపుకోగలుగుతావు, నీ శక్తిని బట్టు, ధనం బట్టు, మాట తీరుని బట్టి, ఇలాంటి నీకున్న అధికారం బట్టు ఏదైనా ఆపగలుగుతావు. కానీ కాలాన్ని ఆపండి చూద్దాం, ఎవరు సాధ్యం కాదు అది. కాలాన్ని ఆప కాలచక్రాన్ని ఆపగలిగిన శక్తి ఏ మానవుడికి లేదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అది ఆపాలంటే దేవుడి చేతిలోనే ఉంది. కనుక ప్రియ సంగమా, మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, చేయవలసిన చేయవలసిన ప్రార్థన ఏంటంటే, నువ్వు సంతోషంగా ఉండేటప్పుడు, సౌఖ్యంగా ఉండేటప్పుడు, శరీరంతో అన్ని చేయన చేసినప్పుడు, అక్కడికెక్కడికి తిరిగేటప్పుడు కంటే ముందుగా మనం చేయవలసిన ప్రార్థన, ప్రభా ఈ శరీరం తుచ్చమైనది కనుక, ఈ శరీరం బలహీనమైనది కనుక ప్రభా నా బలహీన పడిన శరీరము నాకు వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకొని నా ఆత్మను స్థిరపరచని చేసిన ప్రార్థనే ఈ ప్రార్థన. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకే యోహాను సువార్త ఇరవై ఒకటో అధ్యాయంలో పద్దెనిమిదవ వచనంలో క్రీస్తు అంటాడు కదా పేతురుతో, యోహాను సువార్త ఇరవై ఒకటో అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో అంటాడు, యేసు అంటాడు కదా, పేతురు నా గొర్రెలను మేపుము అని అక్కడ అంటాడు. లైన్లో ఆ కింద లైన్లో అంటాడు, నీవు యవ్వనుడుగా ఉండేటప్పుడు నీకు ఇష్టమైన చోటుకు వెళ్ళి వస్తుంటావు, నీకు ఇష్టమైన చోటుగా తిరుగుతూ ఉంటావు, ఇష్టమైన క్రియలు చేస్తూ ఉంటావు. కానీ నువ్వు ముసలివాడు అయిపోయినప్పుడు నీకు ఇష్టం లేని చోటుకు మరొకరు నీ నడుము పట్టుకొని తీసుకుని వెళ్ళి అక్కడ కూర్చోబెడతారు.
కనుక నువ్వు గమనించుకో, నీవు యవ్వనుడిగా ఉండేటప్పుడు నీ నడుము కట్టుకుని పరిగెడుతూ ఉంటావు. కానీ నువ్వు ముసలివాడి అయిపోయినప్పుడు నీ నడుము పట్టుకొని మరొకరు నిన్ను తీసుకొచ్చి నీకు ఇష్టం లేని చోట నిన్ను కూర్చోబెడతారు అన్నాడు క్రీస్తు. దేవుని స్తోత్రం. అంటే అర్థం ఏంటి? మానవుని యొక్క ఇష్టానుసార ఇష్టానుసారమైన జీవితము ఎప్పుడు ఎప్పుడు గడపాలండి? దేవుని యొక్క సంఘంలో గడపాలి, సన్నిధిలో గడపాలి. అందుకే క్రీస్తు అంటున్నాడు, కనుక నీవు యవ్వనుడిగా ఉండేటప్పుడే నేను నీకు అప్పగించిన పని చేయమని క్రీస్తు స్పష్టంగా అందరికీ చెప్పిన మాట అది. ఆ రోజు శిష్యులకి కాదు, ఈరోజు మన అందరికీ చెప్పిన మాట. కానీ మనం ఏం చేస్తామంటే యవ్వన కాలంలో ఒకలాగా, నడి వయసులో ఒకలాగా, వృద్ధాప్యంలో ఒకలాగా జీవిస్తూ ప్రభా నన్ను కాపాడు. ఇది మనం చేసిన చివరి ప్రార్థన. ఏంటి? నన్ను కాపాడు, నాకు దర్శనం ఇయ్యు, నన్ను నిలబెట్టు, నన్ను పరిగెట్టనివ్వు అంటే ప్రభు అన్నాడు, వృద్ధాప్యంలో ఉన్న నీవు ఎలా పరిగెట్టగలవు? కానీ నీకు నేను పరిశుద్ధమైన ఆత్మనిస్తున్నాను, ఆత్మతో నీవు నా కార్యం చేయమని క్రీస్తు చెప్పిన మాట మనం జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కావున ప్రియ సహోదరి సహోదరుడా, మనం నేర్చుకోవాల్సిన ముఖ్యమైనది ఏంటి అంటే, మనం వృద్ధాప్యంలో రాకముందే, నీ కన్నుల యొక్క వెలుగు నీ నుంచి దూరం కాకముందే, నీ నడక నీ కాళ్ళను విడిచి వెళ్ళకముందే, నీ రెక్కల శక్తి నిన్ను విడిచి వెళ్ళకముందే సృష్టికర్త అయిన దేవుణ్ణి స్మరించుకుంటూ ఆయనకు చేయవలసిన ప్రార్థన ఇదే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకే అక్కడ స్పష్టంగా అంటున్నారు, ప్రభా దేవ, వృద్ధాప్యంలో నన్ను విడిచిపెట్టకు తల్లి తండ్రి. అలాగే నా బలము క్షీణించినప్పుడు, లేవలేని స్థితిలో ఉన్నప్పుడు నన్ను విడిచిపెట్టక నీ ఆత్మతో నన్ను బలపరచు అని అంటున్నాడు. అన్న ప్రార్థన ప్రతి క్రైస్తవుడు క్రైస్తవురాలు ఈ దినాల్లో చేయాలి. కానీ చాలామంది దౌర్భాగ్యం ఏంటంటే ఈ చివరి దినాల్లో కూడా డ్యాన్సులు కడుతూ, వేషాలు వేసుకుంటూ, పెద్ద పెద్ద హంగామా చేస్తూ క్రీస్తుని ఇష్టానుసారంగా ఇష్టానుసారంగా సిలువ వేస్తున్నారు. జాగ్రత్త ప్రియ క్రైస్తవులారా, ఎందుకంటే నీ యవ్వనం నీకు శాశ్వతం కాదు, నీ యొక్క నడి వయసు నీకు శాశ్వతం కాదు, నీ బాల్యం నీకు శాశ్వతం కాదు, అలాగే వృద్ధాప్యం కూడా శాశ్వతం కాదు. శాశ్వతమైనది దేవుని యొక్క పరిశుద్ధమైన ఆత్మ. ఆత్మ మనకి ఇచ్చి ఉన్నాడు కనుక ఆత్మను రక్షించుకోవాల్సిన అవసరత శరీరంతో ఉంటుండగానే మనం జ్ఞాపకం చేసుకొని ముందుకు సాగాలని కోరుకుంటున్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకే క్రీస్తు స్పష్టంగా చెప్పాడు, పేతురు, నీవు యవ్వన కాలంలో ఉండేటప్పుడు నీ మట్టుకు నీవే నడుము కట్టుకుని పరిగెట్టేవాడివే, కానీ ఇప్పుడు నీ నీవు ముసలివాడు అయినప్పుడు, నువ్వెక్కడికి కదలలేనప్పుడు మరొకరు నీవు నడుము నడుము పట్టుకుని తీసుకొచ్చి నీకు ఇష్టం లేని చోట కూర్చోబెడుతుంటారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇది మనం గమనించుకోవాల్సిన సంగమా.
గమనించుకొని సృష్టికర్త అయిన దేవుని మనం జ్ఞాపకం చేసుకొని ముందుకు కొనసాగవలసిందిగా కోరుకుంటూ, దేవుడిచ్చే ఆశీర్వాదము, సహాయము, దేవుడిచ్చే దీవెనలు, దేవుడిచ్చే కరుణ కటాక్షములు నిండారహితంగా మనం పొందుకోవాలని కోరుకుంటూ ఈ మాటను ముగిస్తున్నాను. ప్రార్థన. ప్రేమ స్వరూపి దయగల నేను అన్ని కొంతములు ఈ యొక్క సమయంలోని వాక్య ద్వారా మాట్లాడడం అయ్యా నిజమే తండ్రి. అయ్యా మానవుడు కావాల్సింది అయ్యా బాల్యము, యవనము, వృద్ధ నాయన నడివయసు కంటే వృద్ధాప్యాలు నేర్చుకోవాల్సిన పాఠాన్ని మాకు ఈ వాక్యం ద్వారా నేర్పించినందుకు స్తోత్రం చెల్లిస్తూ, అయ్యా గర్విష్ఠులు కాకుండా అహంకారులుగా కాకుండా తండ్రి యేసయ్య వినయ మనసు కలిగి తండ్రి యేసయ్య నీ యందు భయము భక్తి కలిగి జీవించే ధన్యత కలుగు చేసి నీవిచ్చే తండ్రి దివ్యమైన ఆశీర్వాదం పొందుకునే ధన్యత కలుగు చేస్తావని క్రీస్తు నామమున ప్రార్థన అడుగుతున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అందరికీ మరొకసారి ప్రభు నామములో వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.